కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్ల వ్యవస్థని ఎన్నికలు అయిపోయే వరకు అంటే ఒక రెండు నెలల పాటు ఆపివేయాలని ఆదేశించడంతో పెన్షన్ల విషయంలో కొంచెం సందిగ్ధత ఏర్పడింది. ఒక్కసారిగా ఇంతవరకు కూడా ఐదు సంవత్సరాల నుంచి ప్రతి నెల ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ కార్డులు అవన్నీ కూడా వాళ్ళే చెక్ చేసుకొని ఇస్తూ ఉండే ఆ సౌకర్యాన్ని ఒక్కసారిగా కోల్పోయే వరకే ఇప్పుడే ఒకటో తారీఖు వస్తుంది, పెన్షన్లు ఎక్కడా ఏం చేయాలని చెప్పేసి అంత గందరగోళం ఏర్పడింది. వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇక నుంచి సచివాలయాల దగ్గరనే పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి డిసైడ్ చేసింది. అయితే ఇప్పుడు సచివాలయం దాకా వెళ్ళడానికి కొంతమంది ఇబ్బందికరమైన ముసలి ముతక ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు. అది కాకుండా ఒక అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడి తెచ్చుకోవడం అనేది ఒక్కొక్క రోజు ఒక రోజు కూలి పోగొట్టుకోవడం లాంటిది కూడా ఉంటుంది కొంతమంది విషయంలో. అంతకుముందు వాలంటీర్లు అంటే వాళ్ళకి ఆల్రెడీ అవగాహన ఉంది కనుక వాళ్ళు ఏ సాయంత్రమో ఏ పొద్దునో వచ్చి దానికి సంబంధించిన పేపర్స్ రాయించుకొని ఇచ్చేసి వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా వీళ్ళు వెళ్ళి తెచ్చుకోవాలంటే ఈ పేపర్లన్నీ పట్టుకొని వెళ్ళి అక్కడ చెక్ చేయించుకొని రాయించుకొని క్యూలో నిలబడి తెచ్చుకోవడానికి ఒక రోజు ఒక పని పోగొట్టుకునే పరిస్థితి కూడా ఉంటుంది కొంతమందిలో. సో ఏదైతే తిరిగి తిరిగి దారిలో పడింది. అయితే ఇందుకు కారణం చంద్రబాబే అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు.